హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇక మార్నింగ్ మార్నింగే వ్లాగ్ అనేది స్టార్ట్ చేస్తూ ఉన్నాను. చూసారు కదా, చెట్లకి రైస్ కడిగిన వాటర్ అనేది పక్కన తీసి పెట్టాను. ఇంకా వేద్దాము అని చూస్తున్నాను అనమాట. ఎందుకంటే కుండీల్లో వాటర్ ఉన్న తడి ఉంటే గినక నేను వెయ్యను, కొంచెం డ్రై అయిన తర్వాతే వాటర్ వేస్తానన్నమాట. అదే ఒక్కసారి చూసుకొని అలా వీడియో తీసుకొని వస్తున్నాను. తర్వాత కిచెన్లోకి వచ్చానమాట. ఫ్రెష్ అప్ అయిపోయి మిల్క్ ప్యాకెట్ వచ్చింది, కాగబెట్టేసి కొంచెం టీ పెట్టుకుందాము అనుకుంటున్నాను. ఆ మార్నింగ్ కాఫీ ఏం తాగలేదు, నిన్నటి మిల్క్ మిగలలేదనమాట. యాక్చువల్గా అయితే నిన్నటి మిల్క్ ఉంచుకుంటాను, మాకు పాలు లేటుగానే వస్తాయి, నైన్ థర్టీ అలాగా. ఇప్పుడు నైన్ థర్టీ అయింది, బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, గిన్నెలు కూడా వాష్ చేసేసాను, ఇల్లంతా ఊడ్చి తడిబట్ట పెట్టేశాను, ఆ పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి ఇంకా ఆ పక్కనే ఉంటుంది, మనము వంట చేసేటప్పుడు గరిటెలు అవి పెట్టుకోవడానికి బాగుంటుందని చెప్పి ఎప్పుడు ఇంకా పక్కనే పెట్టేస్తాను. ప్లేట్లు వాష్ చేసుకుంటాము, కనిపిస్తూ ఉంటాయి. ఇదైతే నీట్గా ఉంటుంది కదా స్టాండ్, ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. ఇవి డీమార్ట్ అలా కూడా ఉంటాయి. నేను ఇది హోమ్ సెంటర్లో తీసుకున్నాను. ఇక్కడ మిల్క్ పెట్టేశాను, తర్వాత టీకి పెట్టాలన్నమాట. రెగ్యులర్గా అయితే టీ తాగను, ఎప్పుడో ఒకసారి మార్నింగ్ అలా చల్లగా ఉంది అనిపించిన, హెడేక్ వచ్చినా కూడా తాగుతాను టీ. బట్ అదేంటంటే మసాలా టీ మాత్రమే తాగుతాను, ప్లెయిన్గా పెద్దగా నచ్చదు. ఇందులోకి అల్లము, మిరియాలు, ఇలాచి దంచి వేసుకుంటున్నాను. నార్మల్ టీ కంటే కూడా మసాలా టీ కొంచెం టేస్టీగా ఉంటుంది. షుగర్ కూడా నేను ఎక్కువ వాడనండి, కొంచెం తగ్గించే వేసుకుంటాను. ఈరోజు పిల్లలు ఇంట్లోనే ఉన్నారు, సో నేను మధ్యాహ్నం లంచ్ కోసం అని చెప్పి egg curry చేద్దాం అనుకుంటున్నాను. అందుకే ఎగ్గులు పెట్టేశాను పొయ్యి మీద అయితే ముందు, అవి ఉడుకుతూ ఉండేలోపే రైస్ కూడా పెట్టేస్తాను. ఇక్కడ ఎగ్ పులుసు చేస్తున్నాను అనమాట. అందుకని కొంచెం చింతపండు నానబెట్టుకుంటున్నాను. ఎగ్ పులుసు చాలా బాగుంటుందండి. ఇలా కొంచెము చింతపండు వేసుకున్నారనుకోండి ఇంకా టేస్ట్ రెట్టింపు అవుతుందన్నమాట. మనకి చింతపండు త్వరగా జ్యూస్ రావాలి అంటే వేడి నీళ్ళతో చేసుకోవచ్చు, లేదంటే టైం ఉంది అంటే కొంచెం నానబెట్టామనుకోండి ఐదు పది నిమిషాలు నానిపోతుంది చింతపండు. అలా చింతపండుని ఒకసారి వాష్ చేసి నార్మల్ వాటర్ పోసి పక్కన పెట్టేశాను. టెడ్డీకి క్రిస్మస్ హాలిడేస్ అని చెప్పాను కదా, టెడ్డీయే వీడియో తీస్తుందన్నమాట. ఈరోజు పిల్లలిద్దరూ ఉన్నారు ఇంట్లోనే, అందుకు మధ్యాహ్నం లంచ్ అనేది చేస్తూ ఉన్నాను. యాక్చువల్గా చికెన్ బిర్యానీ చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంకా మార్నింగ్ ఆర్డర్ పెట్టడం మర్చిపోయాను అనమాట. అందుకని ఇంకా ఎగ్ పులుసు చేస్తున్నాను. చికెన్ బిర్యానీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంలో ఏంటంటే స్కూల్లో నాన్ వెజ్ అలో ఉండదన్నమాట. ఇంకా అసలు చేసి పంపను, ఎగ్ కూడా అలో చేయరు స్కూల్లో. సో ఓన్లీ వెజ్ మాత్రమే అలో చేస్తారు. అందుకని ఇప్పుడు టెడ్డీకి హాలిడేనే కాబట్టి ఇక వంట చేస్తూ వీడియోస్ కూడా తీస్తున్నాను. ఈ పులుసు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది డీటెయిల్డ్గా మీతో షేర్ చేసుకుంటాను. రెండు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి చీలికలు, ఒక మూడు టమాటాలు సరిపోతుందండి. ఎందుకంటే మనం ఆల్రెడీ చింతపండు తీసుకున్నాం కాబట్టి ఎక్కువగా టమాటోస్ ఏమీ అవసరం లేదు. ఇవి పెద్దగా పుల్లగా ఏం లేవన్నమాట, అందుకే పెద్ద సైజు మూడు తీసుకున్నాను టమాటాలు. వీటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇంకా పక్కన ఉంచేసి ప్రాసెస్ అనేది చూపిస్తాను మీకు. అంతకంటే ముందు వెల్లుల్లిపాయలు కూడా ఒక మూడు తీసుకోవాలండి రెబ్బలు. ఇవి కొంచెం పెద్ద సైజు ఉన్నాయన్నమాట నా దగ్గర. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినా కూడా ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటాను.
ఇలాంటి పులుసుల్లో వెల్లుల్లిపాయ వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. మూడు వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. చూసారా ఎంత పెద్దవో. ఇప్పుడు వీటిని ఇలాగే కాకుండా కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తా, ఇలా వేస్తాను. ఇవి కూడా పులుసులో ఉడికింది అంటే వెల్లుల్లిపాయ బాగుంటుంది. వెల్లుల్లిపాయ కూర కూడా చేస్తాను అనమాట. వెల్లుల్లిపాయ పులుసు చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు వేసి చూపిస్తాను మీకు కూడా రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. అది సంగటి అన్నంలోకే బాగుంటుంది అనమాట, చపాతీలోకి బాగోదు. ఇలా ఒక కొంచెం వెడల్పాటి కడాయి ఒకటి పెట్టుకున్నాను. ఈ కడాయిలు తోమే పెట్టుకుంటాము, కాకపోతే వంట చేసే ముందు ఒక్కసారి వాష్ చేసి పెట్టుకుంటాను. అది ఫస్ట్ నుంచి అలవాటు. కొంచెం హీట్ అయిందంటే తడి ఆరిపోతుంది, అప్పుడు కూర చేసుకుందాం. కొంచెం ప్యాన్ హీట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నాను. ప్యాన్ పెట్టుకున్నాను. హీట్ అయిన తర్వాత ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్, నేను అందాజుగా వేసుకుంటాను కాబట్టి టేబుల్ స్పూన్లు ఏమి లెక్క తెలీదు, ఒక మూడు టేబుల్ స్పూన్లు అనుకోండి. అలాగే కొంచెం జీలకర్ర, మెంతులు. మనము పులుసు కర్రీస్లో చేసేటప్పుడు మెంతులు, ఆవాలు, జీలకర్ర సరిపోతుంది.
ఇప్పుడు వేసుకున్న పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, మెంతులు వేగిపోయాయి కదా. ఇప్పుడు పచ్చిమిర్చి, ఆనియన్, పచ్చిమిర్చి ఇవి రెండు కూడా వేసేసుకుంటున్నా. మనం టమ్ ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి ఒక్కసారి చిటపట్లాడతాయి. కొంచెం దూరంగా ఉండి వేసుకోండి. మనం ఆల్రెడీ చీలికలు వేసుకున్నాం కదా, పర్వాలేదు. అవి వేగుతూ ఉన్నాయండి. ఆలోపు ఇవి కూడా ఉడకబెట్టుకున్నాం కదా ఎగ్గులు, వీటిని తీస్తున్నాను అనమాట. ఇప్పుడు షెల్ పీల్ చేస్తున్నా. ఈజీగానే వస్తుందండి. ఇదిగోండి ఇలా అలా వేగుతూ ఉన్నప్పుడే ఫస్ట్ సాల్ట్ వేసుకుంటున్నా, అలాగే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కరివేపాకు, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో, ఇలా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి. ఇప్పుడు ఆయిల్లో బాగా మగ్గాలన్నమాట. చెప్తూ ఉంటానుగా నేను వీడియోస్లో. ఈ టమాటోస్ మగ్గిన తర్వాత మనము తగినంత కారం వేసుకుందాము. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత చింతపండు పులుసు కూడా పోసుకోవాలి. ఇదిగోండి మగ్గుతూ ఉంది కదా ఆయిల్లో, నేను అస్సలు వాటర్ వేయలేదు. ఇప్పుడు చింతపండు జ్యూస్ వేసుకుందాము, పులుసు. ఇప్పుడు కారం వేసుకుంటాను. ఈ పులుసులో బాగా మగ్గుతాయి అన్నమాట టమాటోస్ అవి. ఇప్పుడు సరిపడా కారం, కారము మనం పులుసు వేసుకున్నాం కాబట్టి కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆల్రెడీ నాలుగు పచ్చిమిర్చి వేసుకున్నాను, అది కాకుండా one and half tablespoon కారం వేసుకున్నా. కారం వేసుకున్నాము, కొంచెం తక్కువ వేసుకున్నారనుకోండి పులుసు డామినేట్ చేస్తుంది. పులుసు వేసుకున్నప్పుడు కొంచెం కారం ఎక్కువే పడుతుంది. ఇప్పుడు చూసారా, ఇలానే ఇంకా వాటర్ వేయకుండా ఉడికిస్తాను.
ముందుగా ఎగ్గులు ఉడకబెట్టుకున్నాం కదండి, షెల్ తీసిన తర్వాత ఎగ్గులకి ఇలా చాక్తో ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. అప్పుడు ఎగ్ అన్నంలో కలుపుకున్నప్పుడు చప్పగా అనిపించదు.
ఇలా అస్సలు వాటర్ కూడా వేయలేదు కదండి, ఆయిల్లోనే మగ్గుతుంది. ఇప్పుడు వేసుకుందాం వాటరు. ఇది ఇలా ఉడుకుతూ ఉంది కదండి. కొంచెం ధనియాల పొడి, ఇంకంతే సరిపోతుంది. ఒక్క ఫైవ్ మినిట్స్ అయితే ఇందులోకి ఎగ్గులు కూడా వేసేసుకుంటున్నాను ఇప్పుడే. ఇలా ఈ కూరలోకి ఇంకా ఎగ్గుని పెట్టేయడమే.
ఈ ఎగ్గుకి ఘాట్లు పెట్టడం వల్ల ఉప్పు కారాలు ఎగ్గుకు బట్టి ఎగ్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక పది నిమిషాలు ఉడికిద్దాము, సరిపోతుంది. ఇంకా ఈ ఎగ్గుల్ని కావాలి అంటే కొంచెం ఒక కడాయి పెట్టుకొని నూనె వేసుకొని లైట్గా కొంచెం ఉప్పు కారం పసుపు వేయించి తర్వాత ఎగ్గుల్ని ఇలా పెట్టుకోవచ్చు. లేదు అంటే ఇలా ఘాట్లైనా పెట్టి పెట్టుకోవచ్చు. నేను ఆ ప్రాసెస్లో ఈరోజు చేయట్లేదు. ఫైనల్గా కొంచెం కొత్తిమీర ఇలా కట్ చేసి వేస్తున్నాను. నేను కొంచెం టేస్ట్ కోసం అని చెప్పి కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. ఇది డ్రై కోకోనట్ పౌడర్ అనమాట, ఆప్షనల్ ఇది, మీకు నచ్చితే వేసుకోండి, లేదు అంటే లేదు. చూసారు కదండి, కర్రీ అయితే ఇంకా రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసుకున్నాను. ఇదన్నమాట ఎగ్ పులుసు ఈరోజు అయితే మా ఇంట్లో. చూసారు కదా, ఫస్ట్ నుంచి వీడియో ఎక్కడ స్కిప్ చేసుకోకుండా చూడండి. నేను ఓపిక్గా నిలబడి వన్ ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ ఉంటాను. అన్నీ ఒకసారే వేసేయను అనమాట. ఒక్కొక్కటి మగ్గించుకుంటూ వేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎగ్ బిర్యానీ కూడా చూపిస్తాను త్వరలోనే. పిల్లలు ఇంట్లోనే ఉన్నారు ఈరోజు అయితే, హాలిడేస్ అనమాట వాళ్ళకి. ఇక మేము లంచ్ అనేది చేసేయాలి. చూసేయండి వీడియోని ఎండింగ్ వరకు. ఇది వీకుతా తీయంటున్నా
Hey everybody, we came to the terrace.
అసలు నువ్వు నీ నీ నీయే పెట్టచ్చు షార్ట్స్ పెట్టు.
This is lemon grass, people.
అవును,
తెలుసులేమ్మా, నువ్వు తెలుగులో చెప్పాలి.
నాకు తెలుగులో రాదే పేరు.
అదే నిమ్మగడ్డి.
నిమ్మగడ్డి.
నిమ్మ గడ్డి. There's a గడ్డి here which is నిమ్మకాయ. కానీ నిమ్మకాయలు లేవే.
పెద్ద నువ్వు చెయ్యొచ్చురా అసలు మంచిగా, నువ్వు చెయ్యొచ్చురా మంచిగా. భలే ఉందా. అబ్బా, ఇది తీసపోయి కాగబెట్టుకున్నావు నాకు గిన్నె ఉందిగా.
చూసారు కదా, వంట చేసింది తర్వాత ఎక్కడికి వెళ్ళిందా అనుకుంటున్నారా? మా టెర్రస్ అండి. టెర్రస్ మీదకి వచ్చాము. మా ఫ్రెండ్ వచ్చారనమాట. తను సర్ప్రైజ్ ఇచ్చింది, నాకు అసలు తెలీదు. వంట అయిపోయింది. ఇంకా ఒక ఐదు పది నిమిషాల తర్వాత తను వచ్చారనమాట. చాలా సర్ప్రైజ్, చాలా హ్యాపీ అనిపించింది. చాలా రోజుల తర్వాత కలిసాము. తను వస్తున్నట్టు కూడా నాకు చెప్పలేదు, బట్ సర్ప్రైజింగ్గా ఫీల్ అయ్యాను.
పెద్దగా అయితే ఇదిగో ఇది వస్తుంది చూడు, ఇది వస్తుంది అబ్బా రేపటికి.
ఆ, ఇది వస్తుంది. ఇది ఓవర్ నైట్ పెడితే ఇది వస్తుంది, ఇది వస్తుంది. వైట్ వైట్ హైబిస్కస్
అది వస్తుంది రేపు, అది రేపు వస్తుందిరా.
వైటా?
వైట్ది చూస్తే అర్థం కావట్లా.
ఎట్లా ఆకులు ఉన్నాయమ్మా ఈసారి, పోయినసారి ఎండాకాలం కదా.
అవునవును.
ఆరెంజ్ కూడా ఉన్నాయి ఇక్కడ హైబిస్కస్.
Zoom. Tada. Zoom out, zoom out.
నీకు ఒక రౌండ్ వేస్తే హాయి ఉంటుందమ్మా. పోయండి అబ్బా, ఉంటా.
అటు కాదు వెళ్ళాల్సింది, ఇటు వెళ్ళాలి.
ఎల్లుండి.
ఎల్లుండి అబ్బా, రేపటి కాదు.
ఇది ఎల్లుండి కోసేస్తున్నారు. వాటి అయిపోయినాయి.
ఎప్పుడో
వాటి అయిపోయినాయి.
నేను స్టార్టింగ్లో పెట్టాను.
మీ పై గార్డెన్ మంచి పైన పెట్టొచ్చు కదా. ఒకసారి పైన వరకు తీసి పెట్టబ్బా.
అవునబ్బా,
ఎప్పుడు స్టార్టింగ్ లో పెట్టా అంటున్నావు కదా, ఒకరోజు ప్రశాంతంగా తీసి పెట్టు.
స్టార్టింగ్లో పెట్టా.
మంచిగా.
నేను ఎయిత్ బ్లాక్లో ఆడతా.
ఎక్కడ ఆడుతావు?
అక్కడ.
మేము మా అపార్ట్మెంట్ టెర్రస్కి వచ్చామన్నమాట. పనిలో పని మీకు కూడా చూపిస్తాను మా టెర్రస్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఆల్రెడీ నేను వీడియో పోస్ట్ చేశాను, బట్ యూట్యూబ్ పెట్టిన స్టార్టింగ్లో పెట్టానన్నమాట. అయితే నేను మళ్ళీ చూపిస్తాను. చాలా బాగుంటుందన్నమాట మా terrace garden అనేది. మనకి ఎంత వర్క్ ఉన్నా కూడా పీస్ఫుల్ మైండ్ ఉండాలి అంటే ఒక్కసారి టెర్రస్ మీదకి వచ్చి చెట్లన్నీ ఒక్కసారి చూసుకొని ఒక రౌండ్ వాకింగ్ వేసి వెళ్ళిపోవచ్చు ఇంటికి. చాలా బాగుంటుంది. రెగ్యులర్గా రామండి, ఎప్పుడో ఫిఫ్టీన్ డేస్కి అలా ఒకసారి వచ్చేసి సండే టైంలో మార్నింగ్ తీసుకొని వెళ్తాము. ఇదైతే మా పూల్ వ్యూ అనమాట. ఫిఫ్టీన్త్ ఫ్లోర్లో ఉంటుంది. చాలా బాగుంటుంది అనమాట వ్యూ అయితే. సిటీ మొత్తం దాదాపుగా ఒక హాఫ్ అయితే కవర్ చేయొచ్చు ఈ టెర్రస్ మీద నిల్చొని చూస్తే, అంత బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ సరికొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తాను. Take care, bye friends.